భీమడోలు మండల పరిధిలోని 44 ప్రభుత్వ పాఠశాలల యాజమాన్య కమిటీ చైర్మన్లకు, హెచ్ఎంలకు మండల స్థాయి ఒకరోజు శిక్షణా కార్యక్రమం భీమడోలు హైస్కూల్ ఆవరణలో గురువారం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంఈఓలు శ్రీనివాసరావు, భాస్కర్ కుమార్ పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మాస్టర్ ట్రైనర్లు వి ఉపేంద్ర, షేక్ మస్తాన్, కె భీమారావు, కమిటీ మెంబర్లు నుంచి ట్రైనర్లు కె వెంకటేశ్వరరావు, సిహెచ్ వెంకటేశ్వరరావు పాఠశాల యాజమాన్య కమిటీల విధులు, బాధ్యతలు, బాలల హక్కులు పరిరక్షణ, సమావేశాల నిర్వహణ, పాఠశాల అభివృద్ధి ప్రణాళిక, పాఠశాల సామాజిక తనిఖీ, ప్రజల భాగస్వామ్యం, సమకాలీన సమస్యలు, వాటి పరిష్కారాలు తదితర అంశాలపై శిక్షణిచ్చారు. కార్యక్రమంలో వెన్యూ కోఆర్డినేటర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి శ్రీనివాసరావు, కోర్సు డైరెక్టర్గా మండల విద్యాశాఖ అధికారి ఈ శ్రీనివాసరావు పాల్గొన్నారు.
పీస్ఫుల్గా జరిగింది ఎలక్షన్ అంతా. దాంట్లో ఒక్కొక్క తరగతి నుంచి ముగ్గురిని తీసుకున్నాం. ఆ ముగ్గురు కూడా ఎవరై ఉండాలో కూడా మన అందరూ తెలుసండి. వాళ్ళు ఎన్నుకున్నారు, అంతే కదండి, అంత ఎన్నుకున్నారు. అది కూడా.
ప్రజల భాగస్వామ్యం లేకుండా ఏ కార్యక్రమం కూడా సక్సెస్ అవ్వదు. గ్రామంలో ముఖ్యంగా బడి అనేది చాలా ఇంపార్టెంట్. భవిష్యత్ తరాలకి ఒక సమాజ అభివృద్ధికి మనం అక్కడ తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది విద్యార్థులకి.
హలో
మరి అటువంటి నవ సమాజాన్ని నిర్మించేటువంటి ఆ పాఠశాల ఏ విధంగా ఉండాలి, దాని యొక్క అభివృద్ధి ఎలా ఉండాలి, అందులో ఉండేటువంటి పిల్లల యొక్క హక్కులేంటి, వారికి ఎటువంటి సదుపాయాలు కల్పించాలి, ఏ విధమైనటువంటి విద్యను అందించాలి, ఇవన్నిటినీ సాధించాలంటే పాఠశాలలో ఉండేటువంటి ఒక్క ఉపాధ్యాయులు మాత్రమే కాదు, ఆ ఉపాధ్యాయులతో పాటు అక్కడ ఆ పాఠశాలకి ఎవరైతే వస్తారో, ఏ పిల్లలైతే ఆ పాఠశాలలో అభివృద్ధి చెందుతూ ఉంటారో ఆ పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క భాగస్వామ్యం కూడా ఖచ్చితంగా అవసరం.
శ్రీనివాస్ గారు, ఒకసారి బిజీగా ఉన్నారు, నేను చెప్తాను.
ఈ పాఠశాల మనది. మన ప్రముఖమైన బాధ్యత ఏంటి అంటే ఆ గ్రామంలో ఏ పిల్లవాడు కూడా బడి బయట ఉండకుండా చూడవలసిన బాధ్యత వారిది. ముఖ్యంగా బడి బయట ఏ ఒక్క పిల్లవాడు లేకుండా ఎప్పుడైతే మనం చూసామో ఆటోమేటిక్గా ప్రతి పిల్లవాడికి కూడా, గ్రామంలో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా 100% వాళ్ళ విద్యా బుద్ధులు నేర్చుకునే వాడు అవుతారు అన్నమాట. ముఖ్యమైన ప్రాథమిక విధి ఏంటి అంటే అది. తర్వాత పాఠశాలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు మనం ఏ విధంగా ఏర్పాటు చేయాలి ఏంటనేది కూడా ఈ పాఠశాల యాజమాన్య కమిటీ వాళ్ళ యొక్క బాధ్యతల్లో కూడా ముఖ్యమైనది. ఈ యొక్క బాధ్యతలన్నీ తెలుసుకుని వారందరూ కూడా ఇది మనకి ప్రభుత్వం వారు ఏదో పదవి ఉంది కదా అని ఉపాధ్యాయుల మీద, పాఠశాల మీద, గ్రామం మీద పెత్తనం కాకుండా ఇది బాధ్యతగా చేస్తే చాలా మనం పాఠశాలకి, గ్రామానికి కూడా సర్వీస్ అందించిన వాళ్ళు అవుతాం అన్నమాట. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు మరియు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా బాధ్యతగా మెలిగితే ఆ పాఠశాల సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను.